వేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, తర్వాత సత్యనారాయణమూర్తి అన్నవరం, రెండో అన్నవరంగా ప్రసిద్ధి చెందిన సత్యనారాయణమూర్తి దేవస్థానం, స్వామివారి దేవస్థానం. అయితే రెండు దర్శనాలు. నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఊరేగిస్తూ సర్పాలతోటి ఉన్న వీడియో అయితే మాత్రం నేను ఇది మా చుట్టుపక్కల జరిగినవి మాత్రమే నేను పెడుతున్నానండి. ప్రత్యేకించి ఎక్కడికో ఎక్కడికో దూరంగా వెళ్ళనవసరం లేదు. మన ఊర్లో మనకి దేవుడి గుళ్ళో జరిగే వాటికి నేను వెళ్ళి నేను ఎప్పుడైనా సరే దేవుడికి తీస్తూ ఉంటాను ఈ విధంగా. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు అవి కొంచెం పొద్దున్నే నేను వెళ్ళి అభిషేకం అవి చేయించుకుని ఇలా సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం గుడి దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఒక పుట్ట అయితే ఉంటుందండి. మీకు ఆల్రెడీ ఒకసారి వీడియో అయితే మాత్రం పెట్టాను దేవుడివి. ఆ పుట్ట దగ్గర సర్పాలతోటి దేవుడికి అవిను తిరిగి అంటే మనం వస్తూ ఉంటుంటే పాము అయితే మాత్రం అండి అది నిజంగాను ఎవరికి కనపడదటండి ఆ సర్పం వచ్చి, అందుకని దండం పెట్టుకుంటూ ఉంటారట. అక్కడ వెలిసిందిటండి పుట్ట అయితే మాత్రం రాజమండ్రి గోదావరి గట్టున అయితే మాత్రం పుట్ట మీకు వీడియో అయితే మాత్రం సర్పం అయితే పెద్ద సర్పం ఉంటుందండి. ఆ వీడియో అయితే మాత్రం పెట్టాను. ప్లస్ ఏంటంటే అక్కడ పిల్లలు లేని వాళ్ళు వెళ్ళి దండం పెట్టుకుంటే కూడా కోరికలు తీరుతాయటండి. చాలా ఫేమస్ టెంపుల్. ఎప్పుడో గోదావరి వచ్చినప్పుడు వచ్చిన సర్పంట్ అండి అది. 86లోనే ఎప్పుడో జరిగిన అది గుడి అయితే మాత్రం చిన్న గుడి ఉంటుంది అంతే. దేవుడు అయితే మాత్రం చాలా ఫేమస్ అక్కడ. వెళ్ళి దండం పెట్టుకుని పిల్లలు లేని వాళ్ళు ప్లస్ పెళ్ళి కాని వాళ్ళు ఇద్దరు కూడా అలా ఏ విధంగా మనం మొక్కుకుంటే ఆ మొక్కు అయితే మాత్రం డెఫినెట్గా తీరుతుందటండి. అయితే ఈ రాజమండ్రిలో జరిగిన ఉత్సవాలు ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి ప్రతి సంవత్సరం కూడాను ఊరేగిస్తారటండి. సర్పాన్ని నెత్తి మీద పెట్టుకుని బియ్యము, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఈ నాగ సర్పము ఇవి పెట్టుకుని ఊరేగించి దేవుణ్ణి సముద్రం తీసుకొచ్చి గుడికి తీసుకొస్తారట. ఆ విధంగా కూడా మొక్కు తీర్చుకుంటారట వీళ్ళు. ఎంతమంది ఉన్నారు దేవుడి దర్శనానికి అయితే మాత్రం పువ్వులు పడగలు ప్రతి సంవత్సరం నేను ఇస్తాను. అలా మా అమ్మాయి వాళ్ళు కూడా అల్లుడు వాళ్ళు కూడా వేరే ఊర్లో ఉన్నారండి. అందుకని వాళ్ళ పేరు కూడా చెప్పి నేను ఈ విధంగా ఇచ్చేసాను. అమ్మవారి హారతి ఇస్తున్నారండి ఈ విధంగాను. అయితే ఇచ్చేసుకొని దేవుడికి దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా ఏదైనా సరే ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి ఏది కూడా లేదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం ఆరోగ్యం మాత్రమే ఇమ్మని కోరుకోవాలి, అష్టైశ్వర్యాలు ఏమీ వద్దు నాయనా అని చెప్పేసి. ఇదండి నేను చెప్పిన పుట్ట అయితే మాత్రం వెనకాల పుట్ట చాలా పెద్దది ఉందండి. వీడియో అయితే మాత్రం తీనివ్వలేదు.
ఈ చాలా ఫేమస్ ఇదండి. ఈ సర్పాన్ని పెట్టి ఊరేగింపు అయితే మాత్రం చేస్తారు. ఇదండి నా వీడియో అయితే మాత్రం చిన్న వీడియో ఏదో చెప్పాలి, తీయాలి, చూపించాలి అనిపించింది. అయితే ఈ విధంగా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంటిన్యూషన్గా చూడండి. దేవుడి గుడి ఇంట్లో దండం పెట్టుకుంటే చాలా ఉంటారు. బాగా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అయితే మాత్రం ఆ విధంగానే కూడా ఆలోచించుకోవచ్చు. రాలేకపోయినా పర్వాలేదు, దేవుడికి ఇంట్లో ఉండి దండం పెట్టుకున్నా చాలు. కానీ ఇంతమంది దేవుడి గుడికి వెళ్తున్నారంటే ఈ గుడి గురించి చాలా ఫేమస్ అండి గుడి అయితే మాత్రం, నమ్మకం కూడాను. దేవుడు అంటే ప్రతిరోజు ప్రతి గుడికి వెళ్ళడము, దండం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భం గుడికి మాత్రం వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉండాలండి. మనం దేవుడికి మన చేతులతో, మన స్వహస్తాలతో చేసేది దండం మాత్రమే వెళ్ళి పెట్టుకుంటాం. ప్రదక్షిణాలు చేస్తాం, దండం పెట్టుకుంటాం, ఉపవాసం ఉంటాం. అంతకుమించి భగవంతుడు ఉపవాసాలంటే రోజుల తరబడి భోజనం మానేసి అలా కాదండి. ఆ వేళ షష్ఠి రోజున మాత్రం కొంచెం ఉపవాసం మన శక్తి కొలది అంతే, అంతకు మించి ఏమీ కాదు. ఈ విధంగా ఊరేగించుకుంటూ దేవుడిని అయితే మాత్రం తీసుకెళ్తారు. దేవుడు అంటూ ఉండబట్టే కదండి ఇంతమంది ఇలా వస్తున్నారు. గుడి కట్టారు అంటే దేవుడు అక్కడ వెలిసి ఉండబట్టే కదా దేవుడిని. నమ్మకం లేకుండా కాదుండోయ్, భక్తి కొలది కూడా ఇంతమంది నిజంగా వచ్చి అయితే మాత్రం భక్తిని చాటుకున్నారు. అదేంటి ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది నేను చూపించగలిగేది అంతే.